నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ, వైఎస్ఆర్సీపీ, జనపాలన, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నుండి పలువురు MLA అభ్యర్థులు నేడు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం నందు మొదటి నామినేషన్ దాఖలు చేశారు.
ఈ సందర్భంగా పలు పార్టీ అభ్యర్థులు మాట్లాడుతూ వాళ్ళ పార్టీ విధి విధానాలను మీడియాకు తెలిపారు. అంతేకాకుండా ఒక పార్టీ నాయకులు ఇంకొక పార్టీ నాయకులపై విమర్శలు చేశారు.
ఈ ఓటర్లకి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మన అభ్యర్థి అయిన ఆనం రామనారాయణ రెడ్డి గారి గెలుపు తథ్యమని ఈ నామినేషన్ కార్యక్రమంలోని రుజువైందని తెలియజేస్తున్నాను.
సామాన్య ప్రజలు ముందుకొచ్చి వాళ్ళు మమ్మల్ని నడిపించారు ఈ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో. దీని వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. ఎన్నికల ప్రక్రియ కూడా అంతే అనుకూలమైన వాతావరణం కనబడుతుంది కాబట్టి తప్పనిసరిగా విజయం సాధించగలమనేటువంటి విశ్వాసం, నమ్మకం నాకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఇవాళ ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసమే ఈరోజు ఇంత అనూహ్య స్పందన సామాన్య ఓటర్ మహాశయుల నుంచి కూడా ఇవాళ ఈ నామినేషన్ కార్యక్రమంలో కనబడతా ఉంది. దీన్నంతా చూసినప్పుడు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం అనేటువంటిది చెప్పగలను.
జడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి అనుచరుల మద్దతు మీకు ఎంతవరకు ఉంటుంది?
ఇక్కడ ఉన్నటువంటిది రాజకీయ పార్టీలేనండి. వ్యక్తిగత గ్రూపులు కానీ వ్యక్తిగత దీనిలో వాళ్ళ సపోర్ట్ కానీ అనేది ఏం లేదు. ఇక్కడ ఉన్నటువంటిది జాతీయ పార్టీల్లో ఉండేది ఇవాళ మనకి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ప్రాంతీయ పార్టీల్లో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ. వీటితో జనసేన పార్టీ వాళ్ళు కలుస్తుంది. కాబట్టి ఈ ఐదు పార్టీల యొక్క విధి విధానాల మీద, ఆలోచన మీద, నాయకుల యొక్క నమ్మకం మీద ఓటింగ్ జరుగుతుందే తప్ప ఇది వ్యక్తిగతమైనటువంటి గ్రూపులు లేకుంటే వ్యక్తిగతమైనటువంటి ప్రతిపాదనలతో ఎన్నికలు జరగవు.
వెంకటగిరి అభివృద్ధికి మీరు ఏం చేయబోతున్నారు?
తప్పనిసరిగా వెంకటగిరికి మేము మా ఆలోచన వేరు. వెంకటగిరికి చేయవలసింది చాలా ఉంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి చేయాల్సినవి. అందులో ప్రధానమైనటువంటిది సాగునీరు, త్రాగునీరు, రెండవది విద్య, వైద్యం, అలాగే పారిశ్రామిక ప్రగతి. వీటన్నిటితోటి ఈ ప్రాంతంలో నిరంతరం అది కరువు పీడిత ప్రాంతంగా ఉంది. ఈ ప్రాంతానికి అవసరమైన ప్రాజెక్టులు తేవడమే కాదు, కొత్తగా పరిశ్రమలు కూడా తేవాలి. ఈ ప్రాంత యువతకి పరిశ్రమలు వచ్చినప్పుడే ఉపాధి అవకాశాలు వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా పరిశ్రమల్ని తీసుకురావడంలో, అలాగే ప్రాజెక్టులు తీసుకురావడంలో, ఇరిగేషన్ ప్రాజెక్టులు తేవడంలో ఈ ప్రాంత ప్రజలకి మేలు చేయగలమనేటువంటి నమ్మకం ఉంది. ఇప్పటికే గతంలో నేను రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి అవసరమైన జాతీయ రహదారి కానీ, ఈ ప్రాంతానికి అవసరమైనటువంటి కొత్త రైల్వే లైన్లు కానీ, ప్రాజెక్టులు కానీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ ఆ పనులన్నీ పూర్తవుతూ ఉన్నాయి. కాబట్టి మాకు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల అభిమానంతో ఉండారనేది అర్థమవుతుంది. మేము ఇంకా చేయగలమనే నమ్మకం ఇవాళ ప్రజలకు ఉంది. కాబట్టే సామాన్య ప్రజలు సైతం ఇవాళ ముందుకు వచ్చి ప్రత్యేకంగా మరి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున స్పందన చూపిస్తూ వేలాదిగా తరలి వచ్చి వెంకటగిరి పట్టణంలోనే కాదు, వెంకటగిరి నియోజకవర్గ అన్ని మారుమూల ప్రాంతాల నుంచి వేలాదిగా ఇవాళ ప్రజలు తరలి రావడం జరిగింది. బహుశా వెంకటగిరిలో అమ్మవారి జాతర జరుగుతుంది, అప్పుడు మాత్రమే ప్రజల్లో అనూహ్య స్పందన ఉంటుంది. అటువంటి స్పందన ఇవాళ ఆ తల్లి దీవెనలతో మా నామినేషన్ కార్యక్రమం కూడా అంతే గొప్పగా జరిగిందనేటువంటిది ఇవాళ ప్రజల్లో కనపడుతున్నటువంటి ఆనందం. దీన్ని దృష్టిలో ఉంచుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల చాలా మంచి వాతావరణం ప్రజల్లో ఉంది. కాబట్టి మేమంతా కూడా విశ్వాసంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఉన్న విశ్వాసాన్ని అది రాజకీయంగా కూడా మలుపు తీసుకొని మేము ముందుకు సాగుతాం. ఈ 20 రోజుల్లో మా ఎన్నికల ప్రచారం చాలా పూర్తి స్థాయిలో ప్రచారాన్ని నిర్వహిస్తాం, విజయ లక్ష్యానికి దగ్గర అవుతాం.
గడిచిన 3 నెలలుగా మీరు ప్రచారం చేస్తున్నారు కదా, మీ అనుభవాలు చెప్తారా?
అదేనండి, ప్రచారం చేస్తున్నప్పుడు మాకేమనిపిస్తుందంటే ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతంగా చాలా చేయాల్సి ఉంది. ఎంత చేసినా ఈ నియోజకవర్గానికి తక్కువే అన్న భావన ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అని అంటే ఒక పక్కా ప్రణాళిక కావాలి. ఆ ప్రణాళికతో మాత్రమే దీన్ని పూర్తి చేయగలం. ఆ ప్రణాళిక ఏది అనేటువంటిది ఇవాళ ప్రజలతోనే మమేకమై ప్రజల మధ్యలో ఉండే ఈ యొక్క అభివృద్ధి ప్రణాళికని మేము తయారు చేసుకుంటాం. భవిష్యత్తులో అభివృద్ధి ప్రణాళిక ద్వారానే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మేము విజయం సాధించగలం.
వెంకటగిరిలో మీ ముందున్న సవాళ్ళు ఏమిటి?
వెంకటగిరిలో మా ముందున్న సవాలు ఇవాళ వెంకటగిరి పట్టణానికి సంబంధించి అయితే విద్య అనేది చాలా ప్రధానమైనది. త్రాగునీటి సమస్య ఉంది, కొండ కింద పల్లెలకి సాగునీటి సమస్య ఉంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్ట్ ఏదైతే సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువ ఉందో, ఆ సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువ మధ్యలోనే ఈ ప్రభుత్వం నిలిపేసింది. ఇవాళ దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మా మీద ఉంది. అలాగే తెలుగు గంగ కాలువలు గతంలో నిరాహార దీక్ష చేసినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చి తెలుగు గంగ కాలువలను పూర్తి చేస్తాను నేను అధికారంలోకి వస్తే అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే తెలుగు గంగ కాలువలను పూర్తి చేయడానికి అనుమతులు ఇచ్చారు, నిధులు ఇచ్చారు. 5 సంవత్సరాల కాలం పనులు జరిగాయి. దురదృష్టం మాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు మధ్యలోనే మరణించడం. అప్పటి నుంచి ఈ ప్రాజెక్టులు ఆగిపోయాయి. ఇవాళ మళ్ళీ గురుతరమైన బాధ్యత మా మీదే ఉంది. రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన తెలుగు గంగ కాలువల్ని ప్రతి గ్రామ చెరువుకి నీరు ఇచ్చే విధంగా తీసుకుపోవడానికి కానీ, సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువ ద్వారా కొండ కింద పల్లెలన్నిటికీ ఈ 5 మండలాల్లో నీరు ఇవ్వడానికి కానీ పూర్తి స్థాయిలో మేము ప్రయత్నం చేయాలి. ఆ బాధ్యత నుంచి మేము తప్పుకోలేం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే వీటన్నిటిని సాధించుకోగలమని చెప్పి మాకైతే విశ్వాసం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి ఇక్కడ BHEL ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. ఈ BHEL project తర్వాత వచ్చిన ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి. BHEL ప్రాజెక్టే కానీ ఇక్కడ కానీ పనులు జరిగి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయ్యింటే ఇప్పటికే వెంకటగిరి ప్రాంతంలో 12,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇవాళ ఆ ఉద్యోగ అవకాశాలు పోగొట్టుకున్నారు. అందుకని BHEL project మా లక్ష్యాన్ని సాధించడంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ ఆలోచనతో అయితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఏర్పాటు చేశాడో దాన్ని రేపు రాబోయే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దాన్ని మేము సాధించుకోగలమని చెప్పి మాకు విశ్వాసం ఉంది. అటువంటి ఉపాధి అవకాశాలు ఈ ప్రాంతానికి అవసరం. దానికి అవసరమైన సాంకేతిక విద్య, విద్యాలయాలు కూడా ఇక్కడ అవసరం. అటువంటి అన్నీ కూడా మేము ఇక్కడ సాధించాలి. ప్రధానంగా మరొక ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఆరోగ్య భద్రత లేదు వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరికి కూడా. గతంలో వెంకటగిరి సంస్థానాధీశులు ఇచ్చినటువంటి భవనాలని, ఘోష ఆసుపత్రిని ఇవాళ కార్ పార్కింగ్లకో ట్యాక్సీ స్టాండ్లకో దాన్ని మూసివేసే పరిస్థితికి తెచ్చి దాన్ని కూడా కబ్జా చేయడానికి తయారయ్యారు ఇప్పుడు ఉన్నటువంటి పాలకులంటే ఇంతకన్నా దురదృష్టం మరొకటి లేదు. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గతంలో నేను పనిచేసినటువంటి నెల్లూరు ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజీ 1000 పడకల ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆసుపత్రిని తెచ్చాం. అలాగే గతంలో నేను పనిచేసినటువంటి ఆత్మకూరు నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రితో మొదలుపెట్టి 250 పడకల ఆసుపత్రి వరకు ఇవాళ దాన్ని అప్గ్రేడ్ చేశాం. అటువంటి స్థాయి కలిగినటువంటి ట్రామా కేర్, డయాలసిస్ యూనిట్ తోటి కలిపిన ఒక మంచి ఆరోగ్య కేంద్రాన్ని వెంకటగిరి నియోజకవర్గానికి, పట్టణానికి తేవాల్సిన బాధ్యత కూడా మాకు.
నామినేషన్ జరిగింది. మళ్ళా ర్యాలీతో 25వ తారీఖున నామినేషన్ వేస్తాం. అయితే ముఖ్యమంత్రి గారు నా మీద నమ్మకంతో మళ్ళా టికెట్ ఇవ్వడం, ఆయనకి పాదావందనం చేసుకుంటూ రుణపడి ఇంకా సేవ చేసేదానికి నాకు ఒక అవకాశం ఇచ్చారు. కాబట్టి వెంకటగిరి ప్రజలందరూ కూడా కోరేది ఒకటే, రైతులు కానీ, మరి చేనేత కార్మికులు, చేనేతలు కానీ, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు కానీ అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా బాగా వెనకబడ్డ ప్రాంతం. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎక్కడెక్కడ జెండాలు మారలా, ఒకే జెండా కింద ఉన్నారు, విశ్వాసంగా ఉన్నారు. అందుకని ప్రజలు ఏ విధంగా అయితే నన్ను నమ్మారు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి సెకండ్ టైం గెలిచిన దానికి 4 సంవత్సరాల్లోనే అభివృద్ధి చేశాం. రోడ్స్ కానీ, ఉన్నటువంటి డ్రైన్స్ కానీ, రైతులకి నీళ్ల విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చేశాం. మరి ఇక్కడ ఉన్నటువంటి నా మీద పోటీకి నిలబడినటువంటి మరి అభ్యర్థి గతంలో ఏం మాట్లాడాడో ప్రజలందరికీ తెలుసు. ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గురించి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏమేమి విమర్శించాడు, ఇలాంటి వ్యక్తి ద్వారా మరి కలెక్టర్లు కానీ మంత్రులు కానీ జైలుకు పోయారు, తప్పు చేయించారు, జైలుకు పోయారు. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డిని నడి రోడ్లో ఉరేస్తే కూడా తప్పు లేదని చెప్పనేసి మాట్లాడినటువంటి మరి అభ్యర్థి మరి వాట్సాప్లో అన్నింటిలో కూడా ఉన్నాయి. ఈరోజు నేను రకరకాలుగా జెండాలు మార్చలా, ఒకే జెండా ఒకే చెట్టు కింద ఉన్నా కాబట్టి ప్రజలు కూడా నన్ను నమ్మారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయను, ఇంకా కూడా అభివృద్ధి చేసి ఈ నియోజకవర్గానికి నేను చూపిస్తా. ఎక్కడా కూడా నేను తప్పు చేయలే.
ఏ మాట అయితే మొదట చెప్పానో సేవా దృక్పథంతో పనిచేస్తానని చెప్పొచ్చా, అదే సేవా దృక్పథంతో ఈరోజు పనిచేస్తున్నా. అంతేగాని నేను జెండాలు మార్చుకొని రంగులు మార్చుకునేవాడిని కాదు. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలుసు, మీరేమి జిమ్మిక్కలు చేసినా, ఎంతమంది లీడర్లని కొనుగోలు చేసినా ప్రజల మనసులో ఒకటే ఉంటుంది, ఎవరైతే అభివృద్ధి చేశారో వాళ్ళకే ఓటేస్తారు. నేను కూడా ప్రజలు అదే కోరుకుంటున్నా. మరి నేను స్థానికుడిగా, మీ బిడ్డగా, మీ కుటుంబంలో పెద్ద బిడ్డగా నేనేమైతే చేశానో అవన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఉన్నారు. ఎప్పుడు వస్తుందా ఎలక్షన్ చెప్పి ఎదురు చూస్తున్నారు. ఆ రోజు ఖచ్చితంగా ఎవరైతే అభివృద్ధి చేసుంటారో వాళ్ళకే ఓట్లేస్తారు. ఈ ప్యాకేజీలో లీడర్లు కొన్నంత మాత్రాన ప్రజలు ఎక్కడికి మారరు. వాళ్ళకి తెలుసు ఎవరు ఏంటనేది తెలుసు. ఈయన ఏ విధంగా మాట్లాడినాడు, ఈరోజు టికెట్ తీసుకొని మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పొగిడితే ప్రజలు నమ్ముతారని అడుగుతున్నా. గతంలో ఈయనే ఏం మాట్లాడినాడు, జగన్మోహన్ రెడ్డిని నడి రోడ్లో ఉరేయాలా, ఇలాంటి తప్పులు చేశాడని చెప్ప అన్నటువంటి ఒక అభ్యర్థి ఈరోజు అదే పార్టీలో టికెట్ తీసుకొని నిలబడ్డాడంటే ఇంకెంతకన్నా మరి ఘోరం ఇంకొకటి లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఆలోచించి మీ బిడ్డగా, స్థానికుడిగా నేను ఎంత పని చేశానో మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో మరి ఆర్థిక ఇబ్బందులున్నా మరి ఆయన పేదవాళ్ళని ఏ విధంగా కాపాడాలని చెప్పి ఆ ప్రతి ఒక్కరిని కూడా ముఖ్యమంత్రి కాపాడారు. ఎందుకంటే ఆ పేదవాళ్ళని మరి పేదరికం నుంచి బయటపడాలని, ఏదైనా యాక్సిడెంట్ అయితే 5 లక్షలు ఇచ్చి, సాధారణ మరణం 50 సంవత్సరాల లోపలైతే 2 లక్షలు డబ్బులు ఇచ్చి, అదేవిధంగా పిల్లలు చదువులకి హాస్టల్లో కూడా ఈరోజు ప్రతిరోజు టిఫిన్లు గుడ్డు పెడుతున్నారు. గతంలో ఏ ప్రభుత్వమైనా పెట్టిందని అడుగుతున్నా. వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులుగా మంత్రులుగా పనిచేశారు. ఆ రోజు మీరు ఏ విధంగా పరిపాలించారు, ఈరోజు చంద్రబాబు నాయుడు టైంలో ఏది తీసుకున్నా ఏమేమి చేశాడు అభివృద్ధి పనులు మరి ప్రజలకే తెలుసు. ఈరోజు పసుపు కుంకుమ సంవత్సరంలో 20,000 ఇచ్చాం. రైతులకి అన్నదాత సుఖీభవ అని చెప్పి 15,000 ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇళ్ళు మంచి క్వాలిటీగా గతంలో నెల్లూరులో ఇళ్ళు కడితే కొన్ని వేల ఇళ్ళు ఈ అభ్యర్థి నెల్లూరులో కట్టించాడు. 3,000 ఇళ్ళు కాపరాలు కూడా లేకుండా శిథిలావస్థలో ఉన్నాయి. ఈయన అభివృద్ధి ఎక్కడ చేశాడని, ఇక్కడ ఎక్కడైనా ఒక తట్టడి బట్టేశాడా, ఏదైనా పని చేశాడా? మరి ఈరోజు వచ్చి ఆయనే అభివృద్ధి చేస్తారని చెప్పుకుంటుంటే ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఎవరైతే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారో, ఎవరైతే స్థానికులుగా ఉన్నారో ప్రజలందరూ కూడా గుర్తిస్తారు, బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తారు.
ఈ చిన్న పాయింట్, ఈసారి మీరు వెంకటగిరిలో చేయ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఏమైనా చెప్తారా?
ఖచ్చితంగా చెప్తా.
ప్రజలకి ఏవేవి అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా బ్యాలెన్స్ ఉండేటన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇక ఏమి ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పనులు లేవు అని కూడా అనిపిస్తాం. ఎందుకంటే ఆ ధైర్యం ఉంది. మా ముఖ్యమంత్రి ప్రజల్ని ఆలోచించి, ఈ రాష్ట్రాన్ని ఆలోచించి, పేదరికం ఉంది, ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి అహర్నిశలు కష్టపడి పనిచేస్తా ఉన్నాడు. అందులో భాగమే మేము కూడా పనిచేసేది. అందుకని మేము ప్రమాణం చేసేటప్పుడే ఏవైతే చెప్తున్నామో అవన్నీ తూచా తప్పకుండా పాటిస్తాం. ఏ చిన్న తప్పున్నా ప్రజలు నిలదీయచ్చు, నిలదీసి అడగచ్చు ఈ తప్పు చేశారని చెప్పి. ప్రమాణం చేసేది ఒకటి, వీళ్ళు పనిచేసేది ఒకటి గతంలో. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నా మరి ఈ విధంగా ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఈరోజు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మేము శాసనసభలో ఉండడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మళ్ళా కూడా మాకు అవకాశం కలిగించాడు. ఎందుకంటే 15-18 గంటలు కష్టపడే దానికోసం మళ్ళా అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ప్రజల సేవలో ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ ఒక సెట్ వేయడం జరిగింది. అదేవిధంగా మా యొక్క నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అందరితో కలిసి 25వ తారీఖున ఉదయం 11 గంటలకి ఇంకొక నామినేటెడ్ సెట్ కూడా వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మేము ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లికి వెళ్ళినా ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్ల మా పట్ల విశ్వాసంతో ఈసారి మీరు తప్పకుండా మీరు గెలుస్తారు అని ప్రజలు అయితే చెప్తున్నారో మాకు చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. ఎందుకంటే మేము ఈ రోజుకి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి బీఫామ్ తీసుకొని ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తులు కాదు. గత 8 సంవత్సరం నుంచి నిరంతరం వెంకటగిరి నియోజకవర్గంలో పల్లె పల్లె తిరుగుతూ, వాడ వాడ తిరుగుతూ వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేసినటువంటి రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేమే ఉన్నామని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తున్నారు, ఒక అభ్యర్థి అయితే ఒక నెల క్రితం వచ్చాడు. గతంలో శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వారు శాసనసభ్యులు అయ్యుండి కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ పర్యటించినటువంటి పాపన పోలేదు. ఈ యొక్క సమస్యల పరిష్కారం చేయడంలో పూర్తిగా విఫలమైపోయారు. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మూడవ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీని మిమ్మల్ని గెలిపించుకొని తీరుతామని చెప్పి సామాన్య ప్రజలు కూడా మాకు హామీ ఇస్తున్నారు. వారిని చూసిన తర్వాతనే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో భారతీయ జనతా పార్టీ విజయ కేతనం ఎగురైపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున వెంకటగిరి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాను. ఇద్దరు రెండు పార్టీలకు చెందినటువంటి కోటీశ్వరుల మధ్య ఒక సామాన్యుడిని కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇచ్చి ప్రోత్సహించి, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీర్వాదం పొందేందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ముందుకు రావడం జరిగింది. 3 వరకు.
2014లో రాష్ట్ర విభజన తరువాత రాయలసీమ ప్రాంతానికి జరిగినంత నష్టం దేశంలో ఎక్కడా జరగలేదు. ఎందుకంటే అప్పుడు తీసుకున్న అప్పులన్నీ హైదరాబాద్లో పెట్టారు, వాళ్ళు ఓఆర్ఆర్లు అవన్నీ కట్టుకున్నారు. అప్పులు మాత్రం ఈ రోజుకి కూడా రాయలసీమ ప్రజలు కడుతున్నారు. మన ఆదాయమేమో అక్కడ ఉండిపోయింది, మన ఆస్తులు అక్కడ ఉన్నాయి, మన పరిశ్రమలు అక్కడ ఉన్నాయి. అయితే రాయలసీమని మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే గతంలో అయినా ఎప్పుడు వైభవం అనేవాళ్ళు. రాయలసీమని బ్యాక్వర్డ్ అని చరిత్రలో కూడా ఎప్పుడు అనలేదు. గుళ్ళకైనా గోపురాలకైనా తిరుపతి అయినా కాళహస్తి అయినా ఎక్కడికైనా కూడా ఈ రోజుకి అందరు రాయలసీమకే వస్తారు. ప్రపంచంలో, నేను చెప్పేది మన దేశంలో కాదు, ప్రపంచంలో అమెరికాలో సత్యనారాయణల నుంచి ఇక్కడ డాక్టర్ రాజిరెడ్డి వరకు అందరు రాయలసీమ వాళ్లే. హైదరాబాద్కి వెళ్ళి చూస్తే మీరు ఏ హాస్పిటల్స్ చూసినా అపోలో కానీ ఏషియన్ ఇన్స్టిట్యూట్ కానీ ఇవన్నీ కూడా రాయలసీమ వాళ్ళయే. ఫైనాన్షియల్ కంపెనీస్ కార్వి రాయలసీమ వాళ్ళే, ఫార్మా కంపెనీస్ అరబిందో రాయలసీమ వాళ్ళే. కాబట్టి మీరు ఎక్కడ చూసినా కూడా రాయలసీమ వాళ్ళు అందరూ ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈరోజు బెంగళూరులో IT industry ఉందన్నా కూడా దానికి కాంట్రిబ్యూషన్ చేసేవాళ్ళు రాయలసీమ వాళ్ళే. అయితే రాయలసీమ ప్రజలందరూ కూడా బ్యాక్వర్డ్గా వెనుకబడి ఉన్నది మాత్రం ఒకే ఒక చోట, అది ఎక్కడ అని ఆలోచిస్తే రాయలసీమనే. ఇక్కడ మాత్రం వెనుకబడి ఉన్నారు. ఎందుకంటే మనం దశాబ్దాలుగా బెంగళూరుకి వెళ్తున్నాం, చెన్నైకి వెళ్తున్నాం, హైదరాబాద్కి వెళ్తున్నాం, అక్కడంతా కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ మన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకునే ప్రయత్నం మాత్రం చేయలేదు. అందుకని మేము సంవత్సరం కింద మోడర్న్ రాయలసీమ అనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం. మన రాయలసీమ మన అభివృద్ధి అని నాన్ పొలిటికల్ పార్టీ. అయితే ఎంత చూసినా కూడా ఈ రాయలసీమకు మళ్ళీ న్యాయం చెయ్యాలి అంటే దీన్ని ఒక రాజకీయ ఉద్యమంగానే తీసుకొని రావాలనేది ఒక కన్విక్షన్ వచ్చింది మాలో. అందుకనే జనపాలన పార్టీ అని స్థాపించాము. మా ఎజెండా రాయలసీమ అభివృద్ధి. దాంట్లో మేనిఫెస్టోలో కూడా 5 పాయింట్లు పెట్టాము. ఒకటి, నెల్లూరు నుంచి కర్నూలు వరకు ఇండస్ట్రియల్ కారిడార్. రెండోది, తిరుపతి నుంచి అనంతపూర్ వరకు ఒక IT corridor. మూడవది, మనకు ఈ ఏవైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి, ఎందుకంటే రైతులు ఎక్కువగా ఉండేది మన ప్రాంతంలో, అవన్నీ కూడా లిస్ట్ ఉన్నాయి మా మేనిఫెస్టోలో, అవి చేయాలని చెప్పాము. నాలుగోది, ఆధ్యాత్మిక అంటే ఒక స్పిరిచువల్ టూరిజం మనం ఇక్కడ తిరుపతి నుంచి తీసుకొని అక్కడ పుట్టపర్తి అవన్నీ కూడా కలుపుకొని శ్రీశైలం వరకు ఒక స్పిరిచువల్ టూరిజం కారిడార్. ఇలాంటివన్నీ ఏదో పెద్ద పెట్టుబడులు, స్పెషల్ ప్యాకేజీలు, స్పెషల్ హోదాలు కూడా లేకుండా చేసుకోగలిగేవి. మేము అభివృద్ధి కోసం ఉద్యమం చేస్తూనే ఉంటాము. దీన్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్తాం. Thank you.
6 జిల్లాల పోటీ చేస్తున్నాం సార్.
లేదు, ఓన్లీ తిరుపతి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఒక్కటే, దాని కింద వచ్చే 7 మంది ఎమ్మెల్యేలను మటుకే పెడుతున్నాం. ఇది ఒక పునాది వేస్తున్నాం.
ఇక్కడ వెంకటగిరి నుంచి ఎవరు పోటీల బరిలో దిగుతున్నారు?
వెంకటగిరి నుంచి ఈ యంగ్స్టర్ ఉన్నాడు, ఈయన ఒక డాక్టరు, ఈయన పేరు గురు ప్రసన్న కుమార్. ఇతను మాట్లాడతాడు. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. తిరుపతి పార్లమెంటుకి ఎంపీకి నాగేశ్వరరావు పోటీ చేస్తున్నాడు.